ఇప్పుడు తొలి సీరియల్లోనేమో ఫిక్షన్ దీంతో హారర్ థ్రిల్లర్ తోటి భయపెట్టి, విధి సీరియల్కి వచ్చేప్పటికి ఒక స్టబర్న్ లేడీ క్యారెక్టర్.
అవును.
అసలు ఆ బాడీ లాంగ్వేజ్ కానీ అన్ని రకాలుగా కూడా.
కొంత మనం అదే కదా, కొన్ని క్యారెక్టర్స్ మనం చేసినప్పుడు వాణి గారు కొన్ని చాలా బాగుంటాయి, మనకు బాగా నప్పినట్టుగా ఉంటాయి.
అదే. అవును.
కొన్నిట్లో మనం ఎఫర్ట్ పెట్టి చేస్తాం, కొన్ని ఎఫర్ట్ పెట్టక్కర్లా. అలా పెట్టక్కర్లేని క్యారెక్టర్సే నా నెగిటివ్ క్యారెక్టర్స్.
అవును.
స్వతహాగా చాలా కాన్ఫిడెన్స్ ఆల్రెడీ బాడీలో ఉంటుంది కాబట్టి కష్టం అవ్వదు అది.
ఉంటుందిగా. అసలు మామూలుగా కాదు, ఒళ్ళంతా పొగరుతో నిండిపోయిన క్యారెక్టర్ అది.
అవును.
బుల్లితెర పైన ఒక కొత్త స్టైల్ని, కొత్త ట్రెండ్ని క్రియేట్ చేసి వారం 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 డైలీ సీరియల్ అది.
It's daily soap, daily soap,
daily serial రోజు ఎన్ని గంటలకు? 9కి వచ్చేది అనుకుంటా కదా.
గోల్డెన్ స్లాట్ అండి.
అవును, 10.
10:30కి అటువంటి ఆడియన్స్ని అది గార్నర్ చేయగలిగిందంటే అమేజింగ్. ఈటీవీకే అలాంటివి సాధ్యం అవుతాయి అని నేనంట. సుమన్ గారు ఉన్నప్పుడు ఆయన ఎక్కడున్నారో కానీ మంచి ప్లేస్లోనే ఉండుంటారు, మహానుభావుడు.
అండ్ మంచి పాటలు, టేకింగ్ అదంతా కూడా.
అసలు అది ఒక పెద్ద యజ్ఞంలా చేసేవాళ్ళండి.